Sitarama project BRS మానసపుత్రికే అన్న భట్టి విక్రమార్క డబ్బుల కక్కుర్తి కోసం డిజైన్ మార్చి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు పెంచారన్నారు. ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వలేదని మండిపడ్డారు. ఆ డబ్బులు ఎటు పోయాయో చెప్పాలన్నారు. లక్షా ఇరవై ఐదు వేల కోట్లను రాష్ట్రంలో ప్రాజెక్టు పేరుతో దోపిడీ చేశారని ఆరోపించారు. దండిగా డబ్బులు వస్తాయని పంపులు తెచ్చారని మండిపడ్డారు. ప్రాజెక్టుపై చర్చించేందుకు తాము సిద్ధమని, ఎక్కడికొస్తారో చెప్పాలని బీఆర్ఎస్ నేతలకు భట్టి విక్రమార్క సవాల్ విసిరారు.
ఈరోజు కొద్దిమంది సీతారామ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు గారు, లేకపోతే ఆ మంత్రివర్గంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి కేటీఆర్ గారు, లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు మంత్రులు నిన్న మాట్లాడితే చూశాను నేను. తగుదనమ్మా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు సీతారామ ప్రాజెక్టు పంపులు ఆన్ చేస్తూ ఉన్నారు, పసుపు కుంకుమ వేస్తూ ఉన్నారు. ఆ ప్రాజెక్టు మా మానస పుత్రిక, మేమే పూర్తి చేశాం, మీరు పోటీ పడతా ఉన్నారని చెప్తా ఉన్నారు. నిజమే, మేం కాదంటలేదు. సీతారామ ప్రాజెక్టు మీ మానస పుత్రికే, మీ మానస పుత్రికే, అది మాది కాదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఖమ్మం జిల్లాకి నీళ్లు ఇవ్వాలి, గోదావరి నది నుంచి నీళ్లు ఖమ్మం జిల్లా ప్రాంతానికి తీసుకుని రావాలనే ఆలోచనతో ఇందిరాసాగర్ రుద్రం కోట దగ్గర పునాది వేశారు. రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం దగ్గర పునాది వేశారు. అయ్యా, ఈ రెండు వేసినటువంటి ఈ ప్రాజెక్టులు ఈనాడు రూపాంతరం చెంది సీతారామ ప్రాజెక్టుగా మారింది. దానికి దీనికి ఏంటి వ్యత్యాసం అని చాలామందికి తెలియక సీతారామ ప్రాజెక్టు మా మానస పత్రిక మేము అద్భుతాలు చేశామని వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. ఆ గొప్పలేంటో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. అయ్యా, అయ్యా, నేను ఒక మాట చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఒక్క కోట్లతో శాంక్షన్ చేశారు ప్రాజెక్ట్ కాస్ట్. ఖర్చు పెట్టింది ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు. మిగిలి ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏడు వందల తొంభై రెండు కోట్లు మాత్రమే. కేవలం ఏడు వందల తొంభై రెండు కోట్లు మాత్రమే. ఇందిరాసాగర్ రుద్రం కోట దగ్గర పెట్టినటువంటి ప్రాజెక్టుకి శాంక్షన్ అమౌంట్ వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు మాత్రమే. ఆల్రెడీ అప్పటికి ఖర్చు పెట్టింది రెండు వేల పదహారు కల్లా వెయ్యి అరవై ఎనిమిది కోట్లు. బ్యాలెన్స్ అమౌంట్ ఉన్నది ఏడు వందల యాభై ఆరు కోట్లు మాత్రమే. ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ రెండు ప్రాజెక్టులు కలిపి ఈపీసీ కాంట్రాక్ట్ విధానం. ఆ కాంట్రాక్ట్ విధానంలో ఖర్చు పెట్టిన పోను మిగిలిన అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టర్కి ఇస్తే ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి ప్రభుత్వానికి అప్పచెప్పాల. రేట్లు పెరిగినా తగ్గినా ప్రభుత్వానికి సంబంధం లేదు. రాష్ట్ర విభజన జరిగే నాటికి ఖర్చు పెట్టిన అమౌంట్ లెక్కలు ఈ రెండు ప్రాజెక్టుల పైన మిగిలి ఉన్నటువంటి బ్యాలెన్స్ ఖర్చు పెట్టాల్సింది కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే. కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే, మిగతాదంతా ఖర్చు పెట్టేశారు. అంటే మొదటి సంవత్సరంలోనే ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఆనాటి ప్రభుత్వం రిలీజ్ చేసి ఉంటే ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా నాలుగు లక్షల ఎకరాలు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఈనాటి వరకు జిల్లాలో నీళ్లు పారుతా.